యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. క్రీస్తు సువార్త సేవలో సమస్యలెన్నో ఎదురైనా, అవమానాలు నిందలు క్రీస్తు విషయమై పొందిన గొప్ప భాగ్యమని నేనెంచుకొని సువార్త సేవకై పరుగిడెదా. సువార్త యాత్రలో సిలువే నా గురిగా, క్రీస్తు ప్రేమనే చాటెద కడవరకు. యేసే మార్గము, యేసే సత్యము.
పెద్దయినా ఏడు సంవత్సరాలు అయింది ప్రభు నమ్ముకున్నాం. యేసుక్రీస్తు అందరికీ ప్రభు. ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ జాతి అయినా, ఏ వర్గమైనా ప్రభుని నమ్ముకోవచ్చు. దేవుని వాక్యం సెలవిస్తుంది యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని. కాబట్టి మనం ఎందుకు యేసుక్రీస్తుని తెలుసుకోవాలి అని మనం ఆలోచించినట్లయితే, మనం ఏదైనా రోడ్డు మీద వెళ్తున్నప్పుడు మురికి అనేది చుట్టింటుంది. దాన్ని ఏం చేస్తాం, మళ్ళీ వచ్చి మనం ఆ మురుకును కడిగేసుకుంటాం, అవునా కదా, బట్టలు పెట్టినప్పుడు. అలాగా మనిషికి మురుగులాగా పాపం అనేది అంటుకుంది. మన నోటి ద్వారా, మన చూపుల ద్వారా, మన ఆలోచనల ద్వారా, క్రియల ద్వారా ఎన్నో చెడ్డ మాటలు, బూతు మాటలు, దొంగతనాలు, మోసం, ఇవన్నీ పాపం చేస్తామన్నమాట. దేవుని వాక్యం సెలవిస్తుంది, పాపం వలన ఏ భేదము లేదు, అందరూ కూడా పాపం చేశారంట. ఎవరు కూడా నీతిమంతులు లేరు, ప్రతి ఒక్కరు ఏదో ఒక విషయంలో తప్పిపోతారు. పాపం అనేది మూడు రకాలు ఉంటుంది. ఒకటి బహిరంగంగా చేసేది ఉంటుంది, ఒకటి లోపల ఎవరు తెలియకుండా రహస్యంగా చేసేది ఉంటుంది, ఇంకొకటి అంతరంగంలో చేసేది కూడా ఉంటుంది. అందుకే మనిషి ఏ మనిషి కూడా ఏదో ఒక విషయంలో తప్పిపోతున్నాడు, చెడిపోతున్నాడు, పాడైపోతున్నాడు, పాపం చేస్తున్నాడు. ఈ పాపం వల్ల ఏమవుతుందంటే, పాపం వలన వచ్చే జీతం మరణము అంటుంది దేవుని వాక్యం. అంటే మనిషి మరణించిన తర్వాత ఈ శరీరానికి మరణం ఉంటుంది, కానీ మనలో ఉన్న ఆత్మకు మరణం లేదనమాట. మనం చనిపోయిన తర్వాత మన ఆత్మకు రెండే రెండు మార్గాలు ఉంటాయి. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఒకటి పరలోకము, ఒకటి నరకం. ఈ నరకంలో ఎవరైతే పాపం చేశారో అలాంటి వారికి అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. ఒక పెద్ద అగ్నిగుండంలో ఆ నరకంలో యుగ యుగాల శిక్ష అనుభవించాలి. మనం ఎండల కాలం యాభై మూడు డిగ్రీలు కలిగినటువంటి ఎండనే తట్టుకోలేం. అలాంటిది యుగ యుగాలు ఆ అగ్నిగుండంలో నరకంలో కొన్ని వేల డిగ్రీలు కలిగినటువంటి వేడిలో మనం ఎంతో అల్లాడిపోవాలి. మన అక్కడ అగ్నిపులలో మన ఆత్మకు చావు ఉండదు, కానీ ఆ నొప్పి అనేది ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మనం ఏదైనా అగ్నిపులు సలాకి కానీ ఏదైనా పెడితే నొప్పి ఉంటుంది కదా, ఆ విధంగా నొప్పి ఎంతో అల్లాడిపోవాలన్నమాట మనం చేసిన పాపాలను బట్టి. అందుకే దేవుడు మనల్ని ప్రేమించి ఆ నరకానికి వెళ్ళడం ఇష్టం లేక మన కోసము మనం చేసిన పాపముల కొరకు ఆయన మన స్థానంలో ఉండి ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడు అన్నమాట. ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆయన నా కోసం ప్రాణం పెట్టాడు, ఆయన నా కొరకు రక్తం కార్చాడు, తిరిగి మూడవ దినమున లేచాడు అని నమ్ముతారో వారికి దేవుడు పరలోక రాజ్యాన్ని ఇస్తాడు. మంచి మార్గంలో మనం ఆదివారం వెళ్ళి మందిరానికి మంచి మార్గంలో ఉండాలి. నేను కూడా ప్రభువుని తెలుసుకోకుండా అనేక విధాలుగా తిరిగి తాగి చెడిపోయినటువంటి నన్ను దేవుడు నన్ను నా యొక్క
వచ్చిన శోభ మీ వాళ్ళు నీకు ఎవరు రారు మా వాళ్ళు అంటుంటివి. మా వాళ్ళు వచ్చి మా వాళ్ళే రారు ఊరికంటుంటే చూడు తీసుకో.
నాకే చదువు
చెడు జీవితాన్ని, పాప జీవితాన్ని విడిచిపెట్టాను అన్నమాట. ఈరోజు మంచి మార్గంలో జీవిస్తున్నాం. దేవుడు మన నీ కులాన్ని మతాన్ని మార్చుకున్నాడు, కానీ దేవుడు మన యొక్క చెడు జీవితాన్ని పాప జీవితాన్ని తీసేసుకొని మంచి మార్గంలో ఉండాలని కోరుకుంటున్నాడు అనమాట. కాబట్టి దీపం ఉండంగానే ఇలా సరి చేసుకుంటాం. అలాగే మన ఈ లోకంలో బ్రతుకున్నప్పుడే మన యొక్క జీవితాన్ని సరి చేసుకొని మంచి మార్గంలో ఉండాలని దేవుడు తెలియపరుస్తున్నాడు పెద్ద ఆయన. కాబట్టి ఈ లోకం శాశ్వతం కాదు, ఏదో ఒక రోజు మరణించాల్సిందే, కాస్త ముందు వెనకాల అంతే, ఎవరో ఒకరేమైనా. కాబట్టి ఆ శాశ్వతమైనది ఆ దేవుని రాజ్యం, ఆ పరలోకాన్ని, ఆ మోక్షాన్ని చేరుకోవాలి. ఆ మోక్షాన్ని చేరుకోవాలంటే యేసు ప్రభు వారే మార్గం.
ఇది వద్దానట్టయితే ఇది వద్దాను ఇది వద్దానట్టయితే ఇంకా ఇది వద్దు అను, ఇది గుడి వద్దాను, ఇంకా మన ఆ దానికి అంత మొత్తం దానికే చేరుకుందామని ఇంకా
ఏంది నేను కూడా నేను కూడా ప్రభుని నమ్ముకోకుండా మద్దిలేటి స్వామి కొలుస్తుంటే అనమాట.
అంతే ఎవరు దేవుడు ఎవరులే.
ఇప్పుడు నేను హైదరాబాద్ పనికి వెళ్తే మద్దిలేటి స్వామి అన్నప్పుడు అక్కడ ఆ మంచి ఎవరు, ఆడ మంచిగా మగ మంచి అన్నారు. అంటే మనం ఏంటంటే మన మన పల్లెటూరులో ఏమనుకుంటారు, కులానికి ఒక దేవుడు, ఊరికి ఒక దేవుడు అని అనుకుంటారు.
ఆ మంచిగా మా దేవుని కొలుసొద్దు అంటున్నాడులే. కాదు, ఎవరి దేవుడు వాళ్ళకే.
కానీ అట్లా ఇప్పుడు సుంకులమ్మ, మల్లలమ్మ, ఎల్లలమ్మ
కాదు, ఎవరి దేవుడు వాళ్ళకే. ఇప్పుడు ఆ మంచి ఆ దేవుణ్ణి మీరు నమ్మొద్దని లేదు కదా,
ఏమని చెప్పేది నేను
మనం కొంచెం వేరే ప్రాంతాలకు వెళ్తే తెలియదు అన్నమాట.
చెప్తున్నాడు, మనం చెప్పమంటే చెప్తున్నాడు.
అంతే
ఇంకా అయిపోయి వద్దంటే
సూర్యుడు ఒక్కడే, చంద్రుడు ఒక్కడే, ఆ దేవుడు ఎవరు అనేది మీరు తెలుసుకోవాలి.
ఇప్పుడు ఆ మంచి ఏమంటున్నాడు, పాపాలు చేయని వాళ్ళు ఎవరు లేరు, లోపల చేసిన వాళ్ళు ఉన్నారు, బయట చేసిన వాళ్ళు ఉన్నారు, బహిరంగంగా చేసేటోళ్ళు ఉన్నారు, అందరూ పాపాలు చేసిన వాళ్ళే.
యేసుక్రీస్తు అంటే ప్రపంచమంతా ఉన్నాడు.
ఆ పాపాలు దేవుని కొలుచుకుంటే పాపాలు పోతాయి.
అదే నేను అదే చెప్తున్నా.
చెప్తున్నాడు, అది చెప్తున్నాడు.
కాబట్టి ఎవరైతే ఆయన
ఆ దేవుని కొలుచుకో నువ్వు.
ఇంకా ఈయన లేడు, ఆయన లేడు, అయితే మనకు కనపడుతున్నాడు ఆయన దేవుడు.
తెలుసుకుంటారో
ఆయన కూడా లేడు, కనపడినాడా ఎక్కడన్నా?
ఏ కనపడుతున్నాడు కళ్ళకి, కళ్ళకి కనపడుతున్నాడు లేదా?
దానికి కనపడినాడా? అంత కాదు, అంద అట్లా అనుకుంటే మనిషే దేవుడు,
కళ్ళకి
లేడు, మనిషే లేడు.
మనిషే దేవుడే, మనిషే దేవుడు
నువ్వు కూడా దేవునివే అంటావు, కాదని ఎవరు అంటారు? ఇప్పుడు వాడు గొప్పనా?
ఇది గొప్ప, అది గొప్ప, రెండే.
తయారు చేసిన వాడు గొప్ప.
కాదు.
కాబట్టి మనల్ని నిర్మించిన వాడు,
దేవుని గురించి ఆయన ఇది మరి
మనిషి చేస్తున్నాడు కదా, మనిషి వర్షం కురిపించిండాడు ఆ మనిషి.
ఏడాది కురిపించడం మనకు లేదు మరి వర్షం కురిపించు కదా.
అది డబ్బుతో విలువైనది కాబట్టి చేయలేకున్నారు. వర్షం మనిషి మేఘాల్లోకి కొండపోయి అది ఇడుస్తారు, ఏదో ఇడిస్తే వర్షం పడుతుంది. మన దేశంలో డబ్బు.
క్రైస్తవ అన్న వందనాలు అందరికీ.